మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది స్వతంత్ర సమరయోధుల్లో ఒకరైన లాల్ బహదూర్ శాస్త్రి గారి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆయన భారతదేశపు రెండవ ప్రధానమంత్రి, స్వతంత్ర సమర యోధుడు, జై జవాన్ జై కిసాన్ నినాదంతో ప్రసిద్ధులు. ఉత్తరప్రదేశ్ ముఘల్ సరాయ్లో జన్మించి గాంధీజీ ప్రభావంతో స్వతంత్ర పోరాటంలో పాల్గొని జైలుకు వెళ్ళి ఉన్నత విద్య అభ్యసించి కాంగ్రెస్లో ఎదిగి నెహ్రూ తర్వాత ప్రధాని అయ్యారు. 1965 ఇండో పాక్ యుద్ధం తర్వాత తాష్కెంట్లో మరణించారు. ఆయన జీవితం దేశభక్తి, నిరాడంబరత, సేవాభావానికి నిదర్శనం. 1904 అక్టోబర్ 2న ఉత్తరప్రదేశ్లోని ముఘల్ సరాయ్లో జన్మించారు. తండ్రి మరణం తర్వాత తల్లితో పుట్టింటికి వెళ్ళి పేదరికంలోనే విద్య కొనసాగించారు. వారణాసిలో ఉన్నత విద్యను అభ్యసించి శాస్త్రి బిరుదు పొందారు. మహాత్మా గాంధీ ప్రభావంతో స్వతంత్ర పోరాటంలో చేరారు. అనేక ఉద్యమాలలో పాల్గొని దాదాపు 7 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించారు. స్వతంత్రం తర్వాత కాంగ్రెస్ పార్టీలో ముఖ్య నాయకుడిగా ఎదిగారు. జవహర్లాల్ నెహ్రూ మరణానంతరం 1964లో భారతదేశపు రెండవ ప్రధానమంత్రి అయ్యారు. 1965 ఇండో పాక్ యుద్ధం సమయంలో జై జవాన్ జై కిసాన్, సైనికునికి నమస్కారం, రైతుకు నమస్కారం అనే నినాదాన్ని ఇచ్చారు. ఇది దేశాన్ని ఏకం చేసింది. ఆయన నాయకత్వంలోనే తాష్కెంట్ డిక్లరేషన్పై సంతకం జరిగింది. ఆయన 1966 జనవరి 11న తాష్కెంట్లో మయోకార్డియల్ ఇన్ఫెక్షన్ అంటే గుండెపోటుతో మరణించారు. ఆయన జీవితం నిరాడంబరత, నిజాయితీ, దేశభక్తికి ప్రతీకగా నిలిచింది. దేశం కోసం, ప్రజల కోసం నిరంతరం కష్టపడిన ఆదర్శం. ఆయనను ప్రజలను స్మరించుకుంటారు. ఇది ఆయన జీవితం.